వేంసూరులోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట తాము మిల్లర్లతో మోసపోయామంటూ రైతులు ధర్నా చేశారు. అటు వివరాలను వీక్షిద్దాం.
ఐకేపీ అధికారులపై చర్యలు తీసుకోవాలి. రైతులకు అన్యాయం చేసిన ఐకేపీ అధికారులపై చర్యలు తీసుకోవాలి. రైతుల సొమ్మును మోసం చేసినటువంటి దాని మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. రచ్చనగూడెం రైతులను మోసం చేసినటువంటి మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం అధికారులపైన చర్యలు తీసుకోవాలి. తక్షణమే విచారణ చేయాలి. తక్షణమే విచారణ చేయాలి. తక్షణమే విచారణ చేయాలి. న్యాయం చేయాలి. ముప్పై మూడు మంది రైతులకు వెంటనే న్యాయం చేయాలి. ముప్పై మూడు మంది రైతులకి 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 ఇప్పించాలి. మోసం చేసిన ముప్పై లక్షల రూపాయలు తక్షణమే అధికారులు, ఐకేపీ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఐకేపీ అధికారులపై చర్యలు తీసుకోవాలి. మిల్లర్తో కుమ్మక్కైన ఐకేపీ అధికారులపై చర్యలు తీసుకోవాలి. మిల్లర్తో కుమ్మక్కైన ఐకేపీ అధికారులపై చర్యలు తీసుకోవాలి. మా సొమ్ము మాకు ఇప్పించాలి. మా సొమ్ము మాకు ఇప్పించాలి. కింటాకు పన్నెండు కేజీలు కోత వద్దొద్దు, వద్దొద్దు. కింటాకు పన్నెండు కేజీలు కోత వద్దొద్దు. కింటాకు పన్నెండు కేజీల కోత వద్దొద్దు. కింటాకు పన్నెండు కేజీల కోత మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. కింటాకు పదమూడు కేజీలు చెప్పిన కోత కోసి డబ్బులు ఇచ్చినటువంటి మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. కింటాకు పదమూడు కేజీలు చెప్పిన కోత కోసి డబ్బులు ఇచ్చిన మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. దానికి ప్రోత్సహించిన ఐకేపీ అధికారుల పైన చర్యలు తీసుకోవాలి. దానికి ప్రోత్సహించిన ఐకేపీ సివిల్ సప్లై అధికారుల పైన చర్యలు తీసుకోవాలి. న్యాయం చేయాలి నత్తనగూడెం రైతులకి. న్యాయం చేయాలి. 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 తోకలో మోసం చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. నలభై కేజీలు నలభై ఒక్క కేజీలు తోక వేయించుకున్నటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలి. నలభై కేజీలు నలభై ఒక్క కేజీ వేసుకుని తోక వేయించుకున్న అధికారులపై చర్యలు తీసుకోవాలి. ఇప్పించాలి మాకు పరిహారం డబ్బులు ముప్పై లక్షల రూపాయలు ఇప్పించాలి. ఇప్పించాలి మా మా డబ్బులు ముప్పై లక్షల రూపాయలు ఇప్పించాలి. చర్యలు తీసుకోవాలి. మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. రద్దు చేయాలి. మిల్లర్కి ఇచ్చిన గవర్నమెంట్ కాంట్రాక్టు రద్దు చేయాలి. మిల్లర్ సివిల్ సప్లై వారు ఇచ్చిన కాంట్రాక్ట్ ని రద్దు చేయాలి. మిల్లర్ సివిల్ సప్లై వారు ఇచ్చిన కాంట్రాక్ట్ ని మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. కింటాకు పదమూడు కేజీలు కట్ చేసిన మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. కింటాకు పదమూడు కేజీలు కట్ చేసిన మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. కింటాకు పదమూడు కేజీలు కట్ చేసిన మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. పదమూడు కేజీలు కోత విధిస్తూ డబ్బులు వేసిన మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. దానికి ప్రోత్సహించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలి. అవినీతి ప్రోత్సహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. అవినీతి ప్రోత్సహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. న్యాయం చేయాలి. నష్టపోయిన నష్టపోయిన రైతులకి న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. నష్టపోయిన రైతులకి న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. నష్టపోయిన రైతులకి న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. నష్టపోయిన నష్టపోయిన రైతులకి న్యాయం చేయాలి. సస్పెండ్ చేయాలి. కారకులైన అధికారులను సస్పెండ్ చేయాలి. దానికి కారకులైన అధికారుల్ని సస్పెండ్ చేయాలి. సివిల్ సప్లై ఐకేపీ అధికారుల్ని సస్పెండ్ చేయాలి. మోసానికి కారకులైన అధికారుల్ని, మోసానికి కారకులైన అధికారుల పైన, మోసానికి కారకులైన అధికారుల పైన, మోసం చేసిన మిల్లర్ పైన, మోసం చేసిన మిల్లర్ పైన మోసం చేసిన మిల్లర్ పైన మిల్లర్కు ప్రభుత్వం కాంట్రాక్ట్ రద్దు చేయాలి. మిల్లర్కు ప్రభుత్వం కాంట్రాక్ట్ రద్దు చేయాలి. రైతులను దగా చేసిన మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. రైతులను దగా చేసినటువంటి రైతులపై మిల్లర్ పైన చర్యలు తీసుకోవాలి. రైతులను దగా చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. మా సొమ్ము ముప్పై లక్షలు మాకు ఇప్పించాలి. మా సొమ్ము ముప్పై లక్షలు మాకు ఇప్పించాలి. మా సొమ్ము ముప్పై లక్షలు మాకు ఇప్పించాలి. దగా పడిన లక్షలు రైతులను ఆదుకోవాలి. దగా పడిన లక్షలు రైతులను ఆదుకోవాలి. కింటాల్ పదమూడు కేలు కోత కోసిన ఐకేపీ అధికారులు మొండి వైఖరి నశించాలి. కింటాల్ పదమూడు కేలు కోత కోపించిన ఐకేపీ అధికారులు మొండి వైఖరి. కింటాల్ పదమూడు కేలు ధాన్యం కోత కోపించిన ఐకేపీ అధికారులు మొండి వైఖరి. డౌన్ డౌన్ ఐకేపీ అధికారులు మొండి వైఖరి. డౌన్ డౌన్ ఐకేపీ అధికారులు. డౌన్ డౌన్ ఐకేపీ అధికారులు. రైతులను దగా చేసిన ఐకే అధిక ఐకేపీ అధికారులు మొండి వైఖరి. ఐకేపీ అధికారులు మొండి వైఖరి. రైతులను మోసం చేసిన ఐకేపీ అధికారులు మొండి వైఖరి. రైతులను మోసం చేసిన మిల్లర్ల మొండి వైఖరి. రైతులు మోసం చేసిన మిల్లర్ల మొండి వైఖరి. రచ్చనగూడెం రైతులను మోసం చేసిన మిల్లర్ల మొండి వైఖరి. ఐకేపీ అధికారుల మొండి వైఖరి. డౌన్ డౌన్ ఐకేపీ అధికారులు. డౌన్ డౌన్ ఐకేపీ అధికారులు. డౌన్ డౌన్ ఐకేపీ అధికారులు. ఇప్పించాలి మాకు డబ్బులు ముప్పై లక్షలు. మమ్మల్ని దగా చేసి తీసుకున్న ముప్పై లక్షలు. మమ్మల్ని దగా చేసి తీసుకున్న ముప్పై లక్షలు. మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు. ఏ గ్రేడ్ ధాన్యం అని రాసి కోతలకు వచ్చినటువంటి అధికారులపై చర్యలు. ఏ గ్రేడ్ ధాన్యం అని రాసి కోతకు వచ్చిన అధికారులపై చర్యలు. ఏ గ్రేడ్ ధాన్యం అని రాసి కోతకు వచ్చిన అధికారులపై చర్యలు. రావాలి ఎంఆర్ఓ గారు వెంటనే. రావాలి ఎంఆర్ఓ గారు. రావాలి ఎంఆర్ఓ గారు. తీసుకోవాలి మా రైతుల వినతి పత్రాన్ని. న్యాయం చేయాలి రైతాంగానికి. న్యాయం చేయాలి బాధిత రైతులకి. న్యాయం చేయాలి బాధిత రైతులకి. రావాలి ఎంఆర్ఓ గారు బయటికి. రావాలి తహసీల్దార్ గారు బయటికి. రావాలి తహసీల్దార్ గారు బయటికి. మోసపోయిన రైతులు న్యాయం చేయాలి. ముప్పై లక్షల రూపాయలు మోసపోయిన రైతులు న్యాయం చేయాలి. ఐకేపీ అధికారులు తక్షణమే సస్పెండ్ చేయాలి. అన్యాయానికి గురైనటువంటి అధికారులు తక్షణమే సస్పెండ్ చేయాలి. అన్యాయం చేసిన అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలి. మిల్లర్ కూడా కాంట్రాక్ట్ రద్దు చేయించాలి. మిల్లర్ కూడా కాంట్రాక్ట్ రద్దు చేయించాలి. నేలకొండపల్లి సహస్ర మిల్లు కాంట్రాక్ట్ రద్దు చేయించాలి. నేలకొండపల్లి సహస్ర మిల్లు రద్దు చేయించాలి. నేలకొండపల్లి మిల్లర్ దగ్గర నుంచి మాకు డబ్బులు వెంటనే. నేలకొండపల్లి మిల్లర్ దగ్గర నుంచి ముప్పై లక్షలు. నేలకొండపల్లి సహస్ర మిల్లు దగ్గర ఓనర్ దగ్గర నుంచి ముప్పై లక్షలు. నేలకొండపల్లి మిల్లు సహస్ర మిల్లు దగ్గర నుంచి ముప్పై లక్షలు. మాకు ద్రోహం చేసిన మిల్లర్పై చర్యలు. రైతులకు ద్రోహం చేసిన అధికారులపై చర్యలు. రైతులకు ద్రోహం చేసిన అధికారులపై చర్యలు. రైతులకు ద్రోహం చేసిన ఐకేపీ అధికారులపై చర్యలు. డౌన్ డౌన్ ఐకేపీ అధికారులు. డౌన్ డౌన్ ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం అధికారులు. డౌన్ డౌన్ ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం అధికారులు.
అంటే ఒక దిక్కు అంటే రమారమిగా గింటాకు వచ్చేసి పదమూడు కిలోలు వరకు కోత కోశారు. ఇక్కడేమో మీకు ఒక కేజీ తరుగు కింద రూపాయలు ఇవ్వాలని నలభై కేజీ నలభై ఒక్క కేజీ చొప్పున తూకం వేశారు. మూడు వందల గ్రాములేమో బస్తా కింద అదనం తూకం వేశారు. అంటే నలభై ఒక్క కేజీ చొప్పున తూకం చేశారంటే ఆ కేజీ మీరు తరుగు కింద వేసుకోమని చెప్పారు ఆ రోజు. కానీ ఈ రోజు ఏమంటున్నారంటే మీకు ఐదు కేజీ తరుగు పోతుంది ఇంకా అని చెప్పని చెప్పి వీళ్ళని సంప్రదించకుండానే డబ్బులు వీళ్ళ ఖాతాలో వేసారు కటింగ్ చేసి. కానీ వర్కర్లకేమో మూటలు మోసిన వర్కర్లకేమో.